శాపం వస్తుంటే దావీదు కోపం రగులుకొని ప్రళయం దగ్గరకు వస్తూ ఉంటే సుబుద్ధి కలిగిన ఆమె నోరు బారేసుకోకుండా ఆమె ఏం చేసిందో తెలుసండి? ఆ కీడును మేలుగా మార్చుకుంది, మేలుగా మార్చుకుంది. అంటే మనం కూడా సుబుద్ధి కలిగిన వాళ్ళం అయితే మన మాట, మన తీరుతెన్నులు, మన పరిస్థితులు, మన పద్ధతులు ఎట్లాగానే ఉండాలి తెలుసా? లేనప్పుడు ఒకలాగా, ఉన్నప్పుడు ఇంకొకలాగా ఉండకూడదు. ఉన్నప్పుడు ఇంకొకలాగా ఉండకూడదు. లేనప్పుడైతే ఏసయ్యా నువ్వు ఇస్తే తప్ప ఎసట్లోకి లేదు. వచ్చిన తర్వాత దేవుడా గీవుడే, నేనే దేవుణ్ణి, మా ఆయన ఎంత తెస్తాడో తెలుసా? అసలు నేను ఎంత తెస్తాను తెలుసా? వారానికి మా ఆయనకి ఎంతో తెలుసా? ఓహో, మీ ఆయన మంచం ఎక్కితే కంచంలోకి తినటానికి ఉండదే నా తల్లే. కొద్దిగా దేవుని సన్నిధిలో మాట్లాడేటప్పుడు అదిరిపాటు మాటలు మాట్లాడకుండా బాగుండటమే స్వస్థ బుద్ధి. స్తోత్రం చెప్పండి. ఎవరైనా మాట్లాడుతున్నారా? ఒకవేళ మీ ఆయన తెస్తున్నాడు అనుకో, మీ ఆవిడ ఉద్యోగం తెచ్చి తెస్తుంది అనుకో, నువ్వు అనాల్సిందేంటో తెలుసా? ప్రభువా, చాలామందికి తినటానికి లేదయ్యా, రేషన్ బియ్యం కూడా చాలనోళ్ళు ఉన్నారయ్యా.